M news కి స్వాగతం. పశ్చిమ గోదావరి జిల్లా నర్సాపురం పట్టణంలో స్థానిక దివ్య డిజిటల్ షాప్ ను సందర్శించి సూపర్ జీఎస్టీ సూపర్ సేవింగ్స్ గురించి ప్రభుత్వ బొమ్మిడి నాయకర్ కస్టమర్లకు అవగాహన కల్పించారు. ఎలక్ట్రికల్ వస్తువులపై జీఎస్టీ తగ్గడం వల్ల వస్తువుల ధరలు తగ్గి ప్రజల ఆదాయం పెరుగుతుందన్నారు. రానున్న రోజుల్లో వస్తువుల ధరలు మరింత తగ్గుతాయన్నారు. గత ప్రభుత్వ కాలంలో ఉన్న వస్తువుల ధరల్ని ప్రస్తుత కూటమి ప్రభుత్వం అమలు చేస్తున్న జీఎస్టీ టూ పాయింట్ జీరో ప్రకారం లభిస్తున్న ధరలతో పోల్చి ప్రజలకు వివరించారు.
నమస్కారం అండి. మరి ఈ రోజున నర్సాపురంలో మరి ఈ రోజున నర్సాపురం పట్టణం మరి దివ్య డిజిటల్ షాప్ వారి ఆధ్వర్యంలో గవర్నమెంట్ ఏర్పాటు చేసినటువంటి జిఎస్టీ మీద మరి ఇవాళ స్పెషల్ డ్రైవ్ పెట్టడం జరిగింది. మరి ఎందుకంటే మరి ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత మరి ఆ రోజు ఎలక్షన్ ప్రక్రియలో ప్రజలందరికీ మేము ఓట్లు అడిగినప్పుడు ప్రజలకు అన్ని రకాలుగా మేము అండగా ఉంటామని చెప్పాం. మరి దానిలో భాగంగా మరి గౌరవ ప్రధాని మోడీ గారి నాయకత్వంలో, గౌరవ కేంద్ర మంత్రి వర్యులు ఆర్థిక మంత్రి వర్యులు నిర్మలా సీతారామన్ గారి నేతృత్వంలో ఏర్పాటు చేసినటువంటి జిఎస్టీ విధానాన్ని, అంటే మనం ఏంటంటే గతంలో ప్రభుత్వాలు కొత్త ప్రభుత్వాలు వచ్చినప్పుడల్లా ప్రభుత్వాలు మారినప్పుడల్లా కానీ చూసుకుంటే కనుక మన భారతదేశంలో విధానాలు కానీ ఏ రోజు కూడా నిత్యావసర వస్తువులు కానీ, అదేవిధంగా మన ఎలక్ట్రానిక్ వస్తువులు కానీ, వాహనాలు కానీ, మరి ప్రజలు ఉపయోగించుకునే వస్తువులు ఏదైనా సరే రేట్లు పెరుగుతున్నాయే తప్ప కానీ మరి రేట్లు తగ్గడం అన్నది ఈ ఎన్డీఏ ప్రభుత్వం యొక్క గొప్పతనం అని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తాను. అంటే మొట్టమొదటిసారి భారతదేశంలోనే మరి ఎన్డీఏ కూటమి ప్రభుత్వం తీసుకున్న నిర్ణయానికి, ఎందుకంటే మరి భారత భారత ప్రజలందరికీ కూడా మరి ఆర్థికంగా వారందరికీ సహకరించాలన్న ఆలోచనతోటి మరి ఈ నష్టాన్ని కొంత ప్రభుత్వం భరించి దీని ద్వారా మరి ప్రతి ఒక్కరికి బడుగు బలహీన వర్గాలు కావచ్చు, లేకపోతే మధ్యతరగతి కుటుంబీకులు కావచ్చు, మరి వారందరికీ అందుబాటులో ఉండే విధంగా మరి ఈరోజు జిఎస్టీ విధానం ట్వంటీ ఎయిట్ పర్సెంట్ ఉన్నదాన్ని మరి ఎయిటీన్ పర్సెంట్కి, ఎయిటీన్ పర్సెంట్ ఉన్న విధానాన్ని మరి ట్వెల్వ్కి ఫైవ్కి తీసుకురావడం జరిగింది. మరి దానిలో భాగంగా ఈ రోజున ఇక్కడ మన ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం చేపట్టినటువంటి కార్యక్రమంలో భాగంగా మరి ప్రతి నియోజకవర్గాలను కూడా ఇలా గవర్నమెంట్ నుంచి డ్రైవ్స్ ఏర్పాటు చేయమని పెట్టడం జరిగింది. మరి దానిలో నరసాపురంలో దివ్య డిజిటల్ షాప్ దగ్గరకు వచ్చి మేము ఈ రోజున మేము ఇక్కడ స్థానిక జిఎస్టీ అధికారులు, అదేవిధంగా కమిషనర్ గారు, మరి స్థానిక నాయకులు, కూటమి నాయకులు అందరూ కూడా మేము ఇక్కడ ఈ రోజున ఇక్కడ రావడం జరిగింది. మరి వాళ్ళందరూ కూడా డిజిటల్ దివ్య డిజిటల్ వారందరూ కూడా ఇక్కడ ఏర్పాటు చేశారు. ఇక్కడికి వచ్చే పబ్లిక్ని కూడా ఎవరైతే కస్టమర్లు వస్తారో వాళ్ళు కూడా మేము మాట్లాడటం జరిగింది. ఏంటంటే ఈ ప్రభుత్వం తగ్గించడం వల్ల మరి వీళ్ళందరూ కూడా మేము ఎదురుకు రావడానికి, మేము కొనడానికి కూడా ఎదురుకు రావడానికి మేము మేము వస్తున్నామని చెప్పి వాళ్ళందరూ కూడా హ్యాపీగా తెలియజేస్తున్నారు. మరి రాబోయే రోజుల్లో కూడా ప్రజలందరికీ మరిన్ని ప్ర ప్రభుత్వ పథకాలు ప్రజలందరికీ అందుబాటులో ఉండే విధంగానే ఈ ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ముందుకెళ్తుందని చెప్పి మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ మరి కార్యక్రమాన్ని సహకరించిన ప్రతి ఒక్క నాయకులు కూడా నేను నేను అదే డిపార్ట్మెంట్ నుంచి అందరూ వచ్చారు, వారందరూ కూడా నేను హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మరి డిజిటల్ దివ్య నాని గారికి కూడా, మరి షాప్ యజమాని నాని గారికి కూడా నేను మనస్ఫూర్తిగా నేను అభినందనలు తెలియజేస్తున్నా. వారి వ్యాపారాలు రాబోయే రోజుల్లో కూడా మరింత బాగుండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M news ను సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.